రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని చంద్రబాబు ప్రభుత్వం అమలు చేస్తోందని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో పురపాలక సంఘం మెప్మా ఆర్పీలకు డిజిటల్ బుక్ కీపింగ్లో భాగంగా ప్రభుత్వం మంజూరు చేసిన ట్యాబ్లను ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. మాన్యువల్గా చేసే ప్రతి కార్యక్రమాన్ని డిజిటలైజ్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు. ప్రతి కుటుంబం బాగుండాలనే లక్ష్యంతో చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. అసంఘటిత కార్మికుల వివరాలను ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేయాలని, తద్వారా వారి సంక్షేమానికి తోడ్పడాలన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ టంకశాల హనుమంతు, కౌన్సిలర్ ప్రశాంతి, మాజీ కౌన్సిలర్లు గాజుల వెంకటేశ్లు, కడ్డిపూడి మహబూబ్ బాషా, బండి భారతి, సంపత్ కుమారి, ధనార్జున, మెప్మా కోఆర్డినేటర్ నారాయణ రెడ్డి, డిఈ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక 30,000 విలువ చేసే ట్యాబులు అందజేస్తూ ఉన్నారు. అట్లాగే డిజీ లక్ష్మి పేరుతో ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ఈ మిషను మీకు అందజేసి దాని ద్వారా ఈ సంక్షేమ కార్యక్రమాలు అందుకుంటున్న వాళ్ళకు ఉపయోగపడే విధంగా మీ సేవలను అనుసంధానం చేయడానికి ప్రభుత్వం కార్యక్రమాన్ని రూపకల్పన చేసింది. మాన్యువల్గా చేసే కార్యక్రమాలన్నీ కూడా డిజిటల్గా చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రభుత్వం అసంఘటిత రంగ కార్మికులకు అమలు చేసే కార్యక్రమాల లబ్ధిని పొందాలంటే ఈ శ్రమ పోర్టల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలి. ప్రభుత్వానికి చాలా కష్ట సమయంలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు, విపరీతంగా భారం ప్రభుత్వం పైన. నెల వస్తే 6-7 వేల కోట్ల రూపాయల డబ్బులు కావాల. మొన్న ఆర్థిక శాఖ మంత్రి ఒక లెక్కేసి చెప్పాడు, నెలకి దాదాపు 2,000 నుంచి 2,700 కోట్ల రూపాయల డెఫిసిట్ ఉంటుంది. అంటే కేవలం జీతాలు, పెన్షన్లు ఇచ్చేదానికి. అవి కాకుండా మళ్ళా స్కూళ్ళు నడపల్లా, గవర్నమెంట్ ఆఫీసులు నడపల్లా, ఈ మిగతా కార్యక్రమాలన్నీ చేయాలంటే మళ్ళా అదంతా అడిషనల్ అంట. కేవలం ఉద్యోగులకు జీతాలు, రిటైర్డ్ అయిన వాళ్ళకు పెన్షన్లు ఇచ్చి, ఈ పెన్షన్లు కాదు మళ్ళా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసి రిటైర్డ్ అయిన వాళ్ళకు పెన్షన్లు ఇచ్చి ఇవ్వడానికి కూడా ఆదాయం సరిపోవడం లేదు. అంత ఘోరంగా ఉంది ఆర్థిక పరిస్థితి. అయినా ఒక నాయకుడు, పరిపాలనలో అనుభవం ఉన్న నాయకుడు, కేంద్రం నుంచి విపరీతంగా డబ్బులు తీసుకొచ్చి రాష్ట్రంలో పెట్టుబడులుగా మార్చి ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడు మీకంతా ఆదాయం ఎట్లా పెరుగుతుంది? చంద్రబాబు సార్ ఇంత కష్టం వచ్చినప్పుడు మరి ఇవన్నీ ఎందుకు ఇస్తా అన్నాడు అని మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడైనా ఒక కుటుంబమైనా, ఒక జిల్లా అయినా, ఒక రాష్ట్రమైనా మనం గౌరవంగా బతకాల, మనం బాగుండాలా, మన పిల్లలు బాగా చదువుకోవాలా, ఈ రాష్ట్రం మంచి భవిష్యత్తు వైపు ముందుకు సాగిపోవాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ ఇస్తా ఉన్నారు. 3000 ఉండే పెన్షన్ 4000 చేశాం. ఒకేసారి 7000 రూపాయలు ఇచ్చాం ఒకే నెలలో అధికారంలోకి వచ్చిన తర్వాత. మొన్ననే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు డబ్బులు వేసినాం. వేసినాం కదా తల్లి, ఎంత 10,000 కోట్ల రూపాయలు డబ్బులు వేసాం. అంటే ఎవరు ఊహించలే ఇన్నిన్ని డబ్బులు ప్రజలకు ఇస్తారు, పేదలకు ఇస్తారు. ఈ రాష్ట్రంలో ఏ కుటుంబము పస్తులతో ఉండకూడదు, ఏ కుటుంబము ఆకలి బాధలు అనుభవించకూడదని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కార్యక్రమాలు ఎక్కడా జరగడంలా. పక్కన కర్ణాటక రాష్ట్రం ఉంది, మీ బంధువులు ఉంటారు, ఎంత పెన్షన్ వస్తుందో కనుక్కోండి, ఇట్లా తల్లికి వందనం డబ్బులు ఏమన్నా పడతాన్నాయేమో కనుక్కోండి, గ్యాస్ సిలిండర్లు ఇట్లా అవన్నీ చేస్తున్నారేమో చూడండి. ఎక్కడా చేయడంలా, మనమే చేస్తున్నాం. ఇంకా అన్నదాత సుఖీభవ పేరుతో వచ్చే నెలలోనే ఒక ఇన్స్టాల్మెంట్ ఇవ్వబోతా ఉన్నాం. అమరావతి రాజధాని నిర్మాణానికి 40,000 కోట్ల రూపాయలు ఖర్చుతో పనులు చేస్తూ ఉన్నారు. ఈ డబ్బులు రాష్ట్రానికి సంబంధించింది కావు. మనం కట్టిన పన్ను నుంచి ఒక్క రూపాయి అమరావతి కోసం ఖర్చు పెట్టడం లేదు. ఎక్కడెక్కడో జపాన్ ఆర్థిక సహకారం, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారం, ప్రపంచ బ్యాంకు ఆర్థిక సహకారం, నబార్డు ఆర్థిక, ఇట్లాంటి ఒక 6 మార్గాల నుంచి తీసుకొచ్చి 40,000 కోట్ల రూపాయలతో పనులు చేస్తూ ఉన్నారు. బయట నుంచి తీసుకొచ్చి ఆ అప్పులు మళ్ళా తిరిగి అమరావతి ప్రాజెక్టే కడతాది కానీ రాష్ట్ర ప్రభుత్వం కట్టదు. అంటే ఒక్క రూపాయి మన పన్నుల డబ్బులు ఇవ్వకోకుండా మన రాష్ట్రానికి ఎట్లా ఆదాయం తీసుకొస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. 40,000 కోట్ల రూపాయల పనులు జరిగితే 18% GST వస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి. మీకు ఐడియా ఉంది కదా GST అంటే ఏమని. మనం 100 రూపాయలు బిల్లు ఎగడితే పెద్ద పెద్ద హోటల్కి పోయి నువ్వు 100 రూపాయలు బిల్లు చేస్తే 18 రూపాయలు జత చేసి 118 రూపాయలు బిల్లు వేస్తాడు. అట్లా ఏ వ్యాపారంలోనైనా మనం ఒక సొమ్ము కొంటే అది 18 రూపాయలు మనం గవర్నమెంట్ కట్టాలి. అట్లా 10,000 కోట్ల రూపాయలు పనులు జరిగితే 1,800 కోట్ల రూపాయలు మనకి డబ్బులు గవర్నమెంట్కి వస్తాయి, అంటే పన్ను రూపంలో వస్తాయి. అట్లా 40,000 కోట్ల రూపాయలకి 32,000 కోట్ల 3,200 కోట్ల రూపాయలు వస్తాయి డబ్బులు. ఇట్లా ఆర్సెలార్ మిట్టల్ అనే ఒక పెద్ద సంస్థ మన రాష్ట్రంలో అనకాపల్లి దగ్గర 1,16,000 కోట్ల రూపాయలతో పెద్ద స్టీల్ ఇండస్ట్రీ పెడతా ఉంది. అంటే 1,00,000 కోట్ల రూపాయలు ఎవరో ప్రైవేటు వాళ్ళు వచ్చి పెట్టుబడి పెడితే అక్కడ భూముల ధరలు పెరుగుతాయి, వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. 1,00,000 కోట్లు ఖర్చు పెడితే 18,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఖజానాలో వచ్చి చేరుతుంది. చూడండి ఎంత ఆదాయం. ఆదాయాన్ని ఎట్లా పెంచుకోవాలనే దానికి ఇవన్నీ మార్గాలు. ఇట్లా మనం కూడా, నేను మీ మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తా ఉంటా, కమిషనర్కి వీళ్ళందరికీ, మీరు ఆదాయం పెంచుకోవడానికి చూడండి ఫస్ట్. మాకు జనరల్ ఫండ్లో డబ్బులు లేవని రోజు బాధపడే కొద్దీ దాని బదులు మీరు ఆదాయం ఎట్లా పెంచుకోవాలా, ఏ ఏ మార్గాల్లో ఆదాయం వస్తుంది అనేది ఒకటికి 4 సార్లు ఆలోచన చేయండి. అందరూ కూర్చొని మాట్లాడండి, మున్సిపల్ కౌన్సిలర్లను కూర్చోబెట్టుకొని మాట్లాడండి. మీ వార్డుల్లో ఇంకా ఆదాయం పెంచడానికి ఏం మార్గాలు ఉన్నాయి, ఎవరెవరు ఇంటి పన్ను కట్టడం లేదు, ఆస్తి పన్ను కట్టడం లేదు, కుళాయిలు కనెక్షన్లు ఇచ్చిన వాళ్ళు నీటి పన్ను ఎవరెవరు కట్టడం లేదు, ఇవి కాకుండా ఇంకా ఏమన్నా మనం ప్రజల నుంచి ఇబ్బంది లేకోకుండా డబ్బులు తీసుకునే మార్గం ఏమన్నా ఉందా, ఇవి ఆలోచన చేసి సంపద పెంచుకోవడానికి మనం ప్రయత్నాలు చేస్తే ఆదాయం అదంతకదే వస్తుంది. ఇట్లా ఈ రకమైన ప్రయత్నాలతో, ఆలోచనలతో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా బాగు చేయడానికి నిరంతరము పనిచేస్తా ఉన్న నాయకుడు దొరకడం మనందరి అదృష్టం. కాబట్టి మీరు ఈ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా నిలబండి మీ బతుకులు బాగు చేయడానికి, మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వడానికి మేము నిరంతరం మీకోసం కష్టపడి పనిచేస్తామని మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.